హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. Welcome to my channel Sai Yadav. అక్కలకు చెల్లెలకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు, happy Raksha Bandhan. ఈరోజైతే అక్కలు చెల్లెలు చాలా చాలా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ అన్నలకు రాఖీ కట్టాలి అండ్ పెద్ద పెద్ద మంచి గిఫ్ట్ ఏదైనా తీసుకోవాలి, లేదా పర్సును బరువు చేసుకోవాలని చాలా ఆలోచిస్తారు, ప్లాన్లు వేస్తారు కదా కదా అక్కలు చెల్లెలు. జోక్ చేశానండి, ఓకే. కానీ ఈరోజైతే అన్న చెల్లెలు లేదా తమ్ముడు అక్క ఆ బంధం అనేది చాలా చాలా దృఢంగా అయ్యే రోజు ఈరోజు. ఇంకా వాళ్ళ లోపల ఉన్న ఏదైతే రిలేషన్ ఉందో ఆ రిలేషన్ ఇంకా మంచిగా గట్టి కావాలని మనకు మన ఋషులు, మన మునులు, మన పెద్దలు మనకిచ్చిన ఈ రక్షాబంధన్ యొక్క ఆ పండుగనే, ఆ మజానే వేరుంటుందండి. ఓకే అండి, ఈరోజు వచ్చి మా ఇంట్లో అయితే మొత్తం ఆ రోజంతా రక్షాబంధన్ యొక్క హ్యాపీనెస్సే ఉన్నది. చూడండి, ఇక్కడ మా చెల్లెలు, మేము ముగ్గురం అన్నదమ్ములం. మా పెద్దన్న, చిన్నన్న, నేను ముగ్గురం కూర్చున్నాం. మా చెల్లెలు రాఖీ కడుతున్నది. మా చెల్లెలు సిద్దిపేటలో ఉంటుంది. మాకు రాఖీ కట్టందుకోసం సిద్దిపేట నుంచి ఒకరోజు ముందు మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చేసింది. ఆ రోజైతే చాలా వర్షం ఉండే అండి. మేము ఎంత ప్రొద్దు నుంచి వెళ్దాం వెళ్దామంటే ఆ రోజు ఆ వర్షంకు వెళ్ళలేకపోయాం. ఎందుకంటే మా అన్న వాళ్ళ ఇల్లు మా నుంచి ఒక 6 కిలోమీటర్ దూరం ఉంటుంది మా ఇంటి నుంచి. ఇక అట్లా ఇట్లా చేసి నేను సాయంత్రం 3-4కి అట్లా వెళ్ళాను. అక్కడ మా అన్న వాళ్ళ ఇంటికాడికి చేరుకున్న తర్వాత మా చిన్నన్న కూడా వచ్చాడు, మా పెద్దన్న కూడా ఉన్నాడు ఇంటికాడనే. ఆ విధంగా మాకు మా చెల్లెలు రాఖీ కట్టింది. చూడండి, మనము ఎక్కడో ఎక్కడో ఉంటాం, మన వర్క్ ఆ బిజీ కాబట్టి మన వర్క్ బట్టి మనం ఎన్నో ఎక్కడో వర్క్ చేస్తుంటాం, జాబ్ చేస్తుంటాం. కానీ ఈ రాఖీ పౌర్ణమి రోజు చూడండి, ఎవరైనా సరే సిటీలో ఉన్నా సరే వాళ్ళ ఊరు ఏదైతే ఉందో అక్కడ సిటీ నుంచి ఆ ఊరికి వెళ్ళి అక్కడ రాఖీ కట్టించుకుంటారు. చూడండి, ఎంత దూరంలో ఉన్న చెల్లమ్మైనా అలా అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి రాఖీ కడుతుంది. ఎంతో హ్యాపీగా ఆనందంగా ఆ రోజు వాళ్ళ యొక్క ఆ బంధం ఏదైతుందో, అన్న చెల్లెలు బంధం, తమ్ముడు అక్క బంధం అనేది ఆరు దృఢంగా అయిపోతుంది. ఇక్కడ మా కూతురు అండి, మా అన్న వాళ్ళ చిన్న కూతురు మాకు కూడా రాఖీ కట్టేసింది. తను కూడా జాబ్ చేస్తుంది.
రాఖీ పౌర్ణమి, రాఖీ బంధం కోసం వచ్చింది ఇక్కడికి. వచ్చేసి వాళ్ళ అన్నయ్యకి కూడా రాఖీ కట్టేసింది. వాళ్ళ అన్నయ్యది వీడియో తీయలే, ఇక మాదే వీడియో తీయడం జరిగింది. మాకు కూడా మా అన్న కూతురు, చిన్న కూతురు మాకు కూడా రాఖీ కట్టింది, ఆరతిస్తున్నది. చాలా చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు, రాఖీ పౌర్ణమి రోజు. మాకు కూడా అందరము కలిసినాం, ఆ ఆనందమే వేరుంటుందండి. ఇక్కడ మా తెలంగాణ లోపల మా కూతురి కాలు మొక్కుతాం మేము. ఇక్కడ అందరం కలిసి ఫోటో దిగినాం. మా చెల్లెలు, మా ఇద్దరు అన్నలు, మా చిన్న కూతురు, నేను, మా అమ్మ, అందరం కూడా ఆనందంగా మేము ఫొటోస్ దిగాము. ఎందుకంటే వర్క్ బిజీ ఉండట్లా, జాబ్ బిజీ వల్ల ఎవరెవరో. ఇక్కడ మా చెల్లెలి కూతురు, కొడుకు వాళ్ళతో కూడా ఫోటో దిగాను నేను. అట్లనే ఇక్కడ మా కొడుకు, కూతురు మా ఇంటి లోపల ఈ కార్యక్రమం ముందు చేసుకున్నాం మేము ఇది. ఇక్కడ మా పాప మా కొడుకుకు బొట్టు పెట్టింది. బొట్టు పెట్టి రాఖీ మొక్కిందండి. మొక్కేసి వాళ్ళ అన్నకు రాఖీ కడుతున్నది. చూడండి, ఎంతో ఆనందంగా ఎప్పుడు వీళ్ళు ఒక
మనం టీవీలో చూస్తాం, టామీ జెర్రీ లాగా కొట్లాడుకుంటారు చూడు ఎప్పుడు, అలా ఉండేటోళ్ళు. కానీ ఈ రోజు మాత్రం సూపర్గా ఒక బంధంలో ముడి పడ్డట్టుంటారు.
అనేది వాళ్ళను దగ్గర చేసింది, ప్రేమ అనేది ఒకటి దగ్గర చేసింది. మా బాబు రాఖీ కట్టుకుంటున్నాడు. రాఖీ పౌర్ణమి అంటే మనకు తెలుసు, రక్షాబంధన్ అంటాం. రక్ష అంటే చెల్లెలు, ఎవరైతే అన్న ఉంటాడో చెల్లెలు రక్షణ చేయాలి. తమ్ముడు, అక్క ఉంటుందో అక్క యొక్క రక్షణ చేయాలి తమ్ముడు. అంటే చెల్లె లేదా అక్క వాళ్ళ యొక్క రక్షణ చేయడమే రక్షాబంధన్ యొక్క అది మనకు మన ఋషులు మునులు మనకు ఇచ్చిండ్రు. వాళ్ళ రక్షణను ఇంకా మనం పెంచాలి, వాళ్ళను ఇంకా రక్షించుకోవాలి అనే కాన్సెప్ట్ తోటి మనకి రాఖీ పౌర్ణమి వచ్చిందండి. రాఖీ పౌర్ణమి ఈ విధంగా నాకు కూడా మా కూతురు బొట్టు పెట్టింది. బొట్టు పెట్టి ఎంతో సంతోషం అనిపిస్తుందండి ఇట్లా మనకు పండుగలు వస్తే. మనకు మన యొక్క భారతీయ సంస్కృతి లోపల నెలకు 2 నెలలకు ఒక పండుగ వస్తూనే ఉంటుంది. కానీ ఆ పండుగ, ఆ వచ్చిన పండుగ వెనుక ఆనందము అండ్ అనుబంధం అనేది చాలా ఉంటుంది. అండ్ మన జీవిత పరమార్థం, జీవితం గురించి మనం తెలుసుకునేది కూడా ఎన్నో విషయాలు ఉంటాయండి. మనము కొద్దిగా లోపల ఆలోచిస్తే అవన్నీ కూడా మనకు తెలుస్తూ ఉంటాయండి. ప్రతి పండుగ వెనుక మన ఋషులు మంచి మంచి విషయాలు మనకు తెలుసుకోవాలని పెట్టారు. కానీ మన పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ పండుగలను ఇంకా మనకు ఇంకా వీటిని మంచిగా మన ముందు దాకా ఉంచిండ్రు అంటే అది గ్రేట్ అండి మనకు. ఆ విధంగా మా కూతురు నాకు ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆ విధంగా మేము ఎంతో హ్యాపీగా ఆ రోజు రాఖీ పౌర్ణమి యొక్క పండుగను సూపర్గా చేసుకున్నామండి. మరి మీరు ఎలా చేసుకున్నారు చెప్పండి. మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ రిలేషన్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు ఎప్పుడు కూడా కావాలి అంటే మా యొక్క ఛానల్ Sai Yadav ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఆ నోటిఫికేషన్ ఆన్ చేసి మీకు ప్రతి వీడియో కూడా మొత్తం మీరు చూసేయగలుగుతారు. కాబట్టి మా యొక్క ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends, thank you, thank you so much.